సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణం నుండి బీజేపీ రాష్ట్ర నాయకుడు తోటి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ సభకు బయలుదేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, 500 మంది కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ.
ఇక్కడ వస్తే ఫోటో.
ఇక్కడ వీడియో మొత్తం.
ఇక్కడ వస్తే ఫోటో.
నేను మాట్లాడతా కదా, దగ్గర రా. ఇది నాకే వాటిగా మాట్లాడినా పట్టుకోవట్లేమండి. ఈరోజు మోడీ ఫోన్ ఎవరు బంద్ చేసి మాట్లాడేటప్పుడు ఎవరు మాట్లాడదు చిలకము, ఎవరు మాట్లాడకండి, మాట్లాడే రికార్డుగా అన్ని ఫోన్లు బంద్ చేసుకోండి, దూరం నాయన. ఈరోజు నరేంద్ర మోడీ గారు మన భారతదేశ ప్రధానమంత్రి ఇప్పటికి తెలంగాణ రాష్ట్రంలోకి చాలాసార్లు రావడం జరిగింది. ఏ ప్రధానమంత్రి కూడా ఎన్నిసార్లు రాలేరు. దయచేసి మీ అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారు మన దగ్గర ప్రభుత్వం లేకున్నా రాష్ట్రంలో అందరికీ బియ్యం ఇవ్వడం కానీ, గ్యాస్ ఇవ్వడం కానీ అన్నీ కూడా అందరికీ సమానంగా పంచుతా ఉన్నాడు. ఎలాంటి కుల మత భేదాలు లేకుండా ఆయన పరిపాలన జరుగుతూ ఉంది. దాని గురించి మన గురించి మెదక్ పార్లమెంటు అభ్యర్థిగా రఘునందన్ రావు గారిని గెలిపించేదానికి మన అభ్యర్థి మరి భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నాడు. వారికి మద్దతుగా మన సదాశివపేట అర్జునవాడ ఏదైతే సదాశివపేట నుండి అందరం కూడా మహిళా మాతృమూర్తి కలిసి ఆ కార్యక్రమానికి వెళ్తా ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో మరి అందరూ కూడా మీ మీ యొక్క మరి క్షేమంగా వెళ్ళి మరి సదాశివపేట సంబంధించి మళ్ళీ జాగ్రత్త తిరిగి రావాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు అలా విషయాలు మాట్లాడతారు, మీ అందరూ కూడా వినాలి. నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధి భారతదేశానికి రింగ్ రోడ్ అయితేనేమి, ఔటర్ రింగ్ రోడ్ కానీ, మరి చెట్లు అయితే కానీ, మరి చనిపోతే శ్మశాన వాటికి కానీ, వైకుంఠధామం కానీ చాలా కార్యక్రమాలు అభివృద్ధి చేశాడు. కాబట్టి దయచేసి ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్లో మరి భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మరి భారీ మెజార్టీ ఇచ్చి రఘునందన్ గారిని గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ కూడా కోరుకుంటా ఉన్నాము. ఈరోజు సదాశివపేట నుంచి అర్జునవాడ మరి ప్రాంతం నుండి మోడీ గారి యొక్క అల్లదుర్గం దగ్గర ఏదైతే మోడీ గారు సదాశివపేట సంబంధించి మరి మనందరికీ కూడా మరి వారి దగ్గర నుంచి చూసే భాగ్యం కల్పిస్తా ఉన్నాడు. మరి వారికి దేశ రక్షణ విషయం కావచ్చు, మరి అయోధ్యలో రామాలయ నిర్మాణం కావచ్చు, కాశీలో కావచ్చు, మధురై కావచ్చు, జ్ఞానవాపి కానీ మరి ఆధ్యాత్మిక కేంద్రాన్ని కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనందరం కూడా మరి వారి యొక్క దైవ సంపన్నుడు కాబట్టి మోడీ గారికి మద్దతుగా నిలవడానికి సదాశివపేట నుంచి అర్జునవాడ నుంచి మరి మనందరం కలిసిగా మరి ఈ బస్సులో వెళ్తా ఉన్నాం. మరి అల్లదుర్గంకు ఆ కార్యక్రమానికి వెళ్ళి మరి కార్యక్రమం దిగ్విజయం చేసి మోడీకి మేము కూడా ఉన్నాం మద్దతుగా. మరి అప్కే బార్ మరి 400 బార్ అని చెప్పేసి నిదానం తీసుకొని మనందరం కూడా వెళ్ళాల్సింది కోరుతుంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, బీజేపీ, బీజేపీ, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్.
జై అయోధ్య.
చలో, బస్ ఎక్కువ.